నమస్తే దోస్తుల్లారా, కాస్త చలిగా ఉందని ఉలవచారు చేస్తున్న దోస్తుల్లారా, బంటి బంగారం అస్సలు తినరు. కానీ నయానో భయానో తినిపించాలి. ఉలవలు ఆరోగ్యానికి చాలా మేలుని చేస్తుంది దోస్తుల్లారా. ఉలవల్లో విటమిన్ బి ఒకటి, బి రెండు, బి మూడు, బి ఐదు, బి తొమ్మిది, సి వంటి విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి దోస్తుల్లారా. ఇనుము, calcium, potassium, phosphorus, magnesium, zinc, copper, manganese వంటి ఖనిజాలు లభిస్తాయి దోస్తుల్లారా. ఉలవలు తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుదల, జీర్ణక్రియకు అవసరమయ్యే పీచు పదార్థం లభిస్తుంది. ఉలువలు తీసుకోవడం వల్ల రక్తహీనత నివారణకు ఎంతో ఉపయోగకరం. ఎముకల దృఢత్వానికి అవసరమయ్యే కాల్షియం పుష్కలంగా లభిస్తుంది. మరి దోస్తుల్లారా, ఉలవలతో మీకేమైనా వంటకాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటాను దోస్తుల్లారా.